IB Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కంది మండలం చేర్యాల గ్రామంలో నూతన భూ భారతి రెవెన్యూ చట్టం ద్వారా రైతులందరూ తమ భూముల సమస్యలు పరిష్కరించుకోవాలన్న డిప్యూటీ తహసీల్దార్ కిరణ్, కాంగ్రెస్ నేత వెంకటరెడ్డి. కందిమం చేర్యాల గ్రామంలో భూ భారతి గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించిన అధికారులు. నూతన భూభారతి చట్టం ద్వారా రైతులు తమ భూముల సమస్యలు అన్ని పరిష్కరించుకోవాలన్న డిప్యూటీ తహసీల్దార్ కిరణ్ కుమార్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వెంకటరెడ్డి. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సుధీర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ శ్రవణ్ మరియు రైతులు, గ్రామస్తులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
అన్నగారు నమస్తే.
అది ఫైల్ రాసి పెట్టిండు, పక్కకు పెట్టు.
సారు ఎక్కడ?
అది వాళ్ళకి అలాగే.
రైతు బంధు మాత్రం పడుతుంది నాయన, అబద్ధం ఆడద్దు.
బుక్కులు వచ్చినాయి వాళ్ళకి ఆల్రెడీ గవర్నమెంట్ నుంచే బుక్కులు వచ్చినాయి.
బుక్కులు వచ్చినాయి, పాఠశాలను అన్ని కట్టుకొని వచ్చినాయి, తిప్పలు తిప్పలు పడి.
చందరు కూర్చుండు అన్నట్టు ఇలా భూమి మీద చందరు కూర్చుండు అవగల్లా.
ఇక చిల్లర చిల్లర ఎవరి గురించి పెట్టిన ఆయన, మేమైతే ఆయన తన ఒక రూపాయి కాదు, 10 రూపాయలు తీసుకుంటే అంత పాపం.
అది భూమి ఎంత వెళ్తే ఎకరా ఓన్ ఇంత వెళ్తేనే
ఈరోజు కార్యక్రమంలో భాగంగా చేర్యాల విలేజ్లో గ్రామ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. ఇక్కడ అశేషమైన స్పందన వచ్చింది రైతుల దగ్గర నుంచి. అందులో పట్టా భూముల లోపల వాళ్ళ పేర్లు తప్పుపడ్డాయి కొన్ని కేసెస్, మరియు అలాగే అసైన్మెంట్ భూములను వాళ్ళ పేరు మీద చేసుటకు పౌతి చేసుటకు వారు అర్జీలు దరఖాస్తులు స్వీకరించినారు. అలాగే కోర్టు కేసుకు సంబంధించిన 2 కేసులు వచ్చినాయి. ఈ కేసులన్నింటినీ నమోదు చేసుకొని వారికి రసీదు ఇవ్వడం జరిగింది. ఇవి వితిన్ 45 రోజుల లోపల ఈ సమస్యలకు పరిష్కారం చూపించడం జరుగుతుంది. ఇంకేమైనా అప్లికేషన్లు ఉంటే సాయంత్రం 4 గంటల వరకు ఇక్కడనే ఉండి ఈ సమస్యలను పరిష్కరిస్తాం. ఈ రోజు దాకా 248 అప్లికేషన్స్ వచ్చాయి మండలి మొత్తం.
అటువంటి మన డిప్యూటీ తహసీల్దార్ గారికి, అధికారులకు, అనధికారులకు, పత్రికా మిత్రులకు అందరికీ, ఎందుకంటే ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజల సమస్యలు పరిష్కరించడానికి గ్రామ గ్రామాన గ్రామ సభలు పెట్టి ఈ రైతు సమస్యలన్నీ పూర్తి చేస్తున్న అధికారులకు ధన్యవాదాలు. ఇప్పటికీ మా ఊర్లో సుమారుగా ఒక 23 అప్లికేషన్స్ వచ్చినాయి. చిన్న చిన్న ఇష్యూస్ తోటి, పెండింగ్ మ్యూటేషన్స్ కానీ రకరకాల ఇష్యూస్ తోటి ఉన్నాయి. అవన్నీ కూడా అధికారులు స్పందించి మాకు పూర్తిగా న్యాయం చేస్తారని చెప్పారు. ఆ విధంగా వాళ్ళు ప్రతిదీ కూడా అప్డేట్ చేసుకుంటున్నారు. ఈ విధంగా రైతుల సమస్యలు పూర్తిగా ఏముండయని తెలియజేసుకుంటున్నాం ఈ గ్రామ సభ ద్వారా. ఈ విధంగా ఈ ప్రజాప్రభుత్వంలో ఒక మంచి కార్యక్రమాన్ని జరుగుతుందని మేము తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.